ఆదికాండం 5వ అధ్యాయంలో ఆదాము వంశావళి మనం గమనిస్తే దేవుడు మన కొరకు దాచి ఉంచిన సీక్రెట్ ఒకటి మనకు కనిపిస్తుంది. అక్కడ వంశావళిలో భక్తుల పేర్లు, వాటి అర్థాలు వరుసగా చూసినప్పుడు ఆదాము మొదటి మనిషి, షేతు అప్పగింపబడినవాడు, ఏనోషు మరణశీలుడు, కెయినాను దుఃఖము, మహలేలు దేవుని మహిమ, ఏరోదు దిగివచ్చును, హానోకు బోధన లేదా అర్పింపబడినవాడు, మెతూషెల ఆయన మరణం తీసుకురాగలదు, లెమేకు నిరాశ, నోవాహు విశ్రాంతి ఆదరణ. ఈ పదాలన్నీ కలిపి చదివినప్పుడు మొదటి మనిషి అప్పగింపబడి మరణశీలుడైనప్పుడు దుఃఖము కలగగా దేవుని మహిమ దిగివచ్చి బోధించి మన కొరకు అర్పించబడి ఆయన మరణం నిరాశలో నుండి మనకు విశ్రాంతి ఆదరణ కలుగజేస్తుందని దేవుడు యేసు ప్రభువును గురించిన సీక్రెట్ అనేక సంవత్సరాల ముందే భక్తుల పేర్ల యొక్క అర్థం రూపంలో మనకు తెలియజేశారు. బైబిల్ కేవలం ఒక పుస్తకం కాదు, దేవుని ధననిధి.